Anantapuram జిల్లాలో శ్రీకృష్ణాష్టమి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. శ్రీకృష్ణుని భక్తులు హరే రామ హరే కృష్ణ నామస్మరణతో మారుమోగుతున్నాయి. ఇస్కాన్ టెంపుల్లో ఉదయం నుంచే పలు కార్యక్రమాలతో పూజలు చేశారు భక్తులు. ఇందులో ప్రత్యేక ఆకర్షణ ఇవాళ రాత్రికి 2000 టన్నుల పూలతో శ్రీకృష్ణుడికి అభిషేకం చేయనున్నారని ఆలయ కమిటీ మెంబర్ తెలిపారు. ఇక ఈ వేడుకలకు సంబంధించి మరింత సమాచారం ఇస్కాన్ టెంపుల్ కమిటీ మెంబర్తో మా ప్రతినిధి Jeevan Kumar face to face.
Krishna Janmashtami వేడుకలు అత్యంత అంగరంగ వైభవంగా భక్తులు తమ ఆలయాలకు వెళ్ళి భక్త పారవశ్యాన్ని చాటుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. Anantapuram జిల్లాలో కూడా ప్రసిద్ధి ప్రఖ్యాతగాంచినటువంటి ఇస్కాన్ టెంపుల్లో భక్తులు పెద్ద ఎత్తున చేరుకొని అక్కడ వారి యొక్క భక్తిని ఇస్కాన్ టెంపుల్లో వారి యొక్క భక్తిని చాటుకున్నటువంటి పరిస్థితి ప్రత్యక్షంగా చూడవచ్చు. పెద్ద ఎత్తున జిల్లా నలుమూలల నుంచి ముఖ్యంగా శ్రీకృష్ణ జన్మాష్టమి అంటేనే ముఖ్యంగా ఇస్కాన్ టెంపుల్ అనేది గుర్తుకు వచ్చేలాగా ఈ యొక్క టెంపుల్ని నిర్మించడం అయితే జరిగింది. ఇస్కాన్ టెంపుల్ ప్రత్యేకత ముఖద్వారం వచ్చేసి గుర్రాలతో స్వాగతం పలుకుతున్నట్టు గుర్రం ముఖద్వారం కూడా ఉన్నటువంటి పరిస్థితి. రథమాకారంలో ఉన్నటువంటి ఈ దేవాలయానికి ప్రాముఖ్యత ఉంది. ఈ యొక్క శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా జరుగుతున్నటువంటి ఇస్కాన్ టెంపుల్లో ప్రస్తుతం ఆలయ కమిటీ మెంబరు ఉన్నారు. ఆయనతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల సందర్భంగా భక్తులు పెద్ద ఎత్తున ఆలయానికి అయితే చేరుకుంటున్నారు. ఈ యొక్క శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల యొక్క ప్రాముఖ్యత ఏంటి?
హరే కృష్ణ అండి. అనంతపురంలోనే అతిపెద్ద ఇస్కాన్ మందిరం శ్రీ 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 రాధా పార్థసారథి మందిరంలో ప్రస్తుతం మనం ఉన్నాం. ఇవాళ శ్రావణ బహుళ అష్టమి, అంటే కృష్ణుడు 5000 సంవత్సరాలకు మునుపు ద్వాపరయుగం చివర్లో 125 సంవత్సరాల పాటు ఈ భూమి మీద ఆయన నడయాడాడు. సో అప్పుడు ఆయన మధురలో కంస చెరసాలలో దేవకీ వసుదేవులకి కుమారుడిగా జన్మించినటువంటి తిథి ఈరోజే. రోహిణీ నక్షత్రంలో ఆయన ఈ అర్ధరాత్రి 12 గంటలకి ఆయన ఆవిర్భావం జరుగుతుంది. అందులో భాగంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి 800కు పైగా ఇస్కాన్ సెంటర్స్లో ఈ ఇస్కాన్ శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా ఘనంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేశాం. అందులో భాగంగానే ఇప్పుడు మీరు అనంతపురంలో కూడా రాధా పార్థసారథి యొక్క అలంకారాన్ని లేదా కృష్ణాష్టమి జన్మాష్టమికి సంబంధించినటువంటి వేడుకల్ని మీరు చూస్తూ ఉన్నారు. కృష్ణుడు ఈ భౌతిక ప్రపంచానికి భక్తుల్ని కాపాడటానికి, దుష్టుల్ని శిక్షించడానికి, భూభారం తగ్గించడానికి అవతరించడం జరిగింది. అందులో భాగంగానే గురువులు అందరికీ కృష్ణ తత్వం, భగవద్గీత, భాగవతం అర్థం కావాలన్న ఉద్దేశంతో దాన్ని విశ్వవ్యాప్తం చేసే కార్యక్రమంలో భాగంగా స్వామి ప్రభుపాద్ గారు ఈ ఇస్కాన్ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ కూడా ఆయన శిష్యులైనటువంటి జయపతాక స్వామి వారు ఇక్కడ ఈ మందిరాన్ని ఏర్పాటు చేశారు. అందులో భాగంగా ఇప్పుడు మనం ఇక్కడ ఈ జన్మాష్టమి వేడుకలు జరుపుకుంటున్నాం.
ఈ అంటే కృష్ణాష్టమి వేడుకల సందర్భంగా ఈ యొక్క ఇస్కాన్ టెంపుల్ని నిర్మించడం జరిగింది. ఈ యొక్క ఇస్కాన్ టెంపుల్ నిర్మించడానికంటే ఈ రకంగా నిర్మించడానికి గల కారణం ఏముంది?
ఇక్కడ ఈ మందిరం ప్రత్యేకత ఏంటంటే ఇది ఒక రథంలాగా ఉంటుంది. 4 చక్రాలతోటి ఒక రథంలాగా ఉండి ఎదర 4 గుర్రాలు ఉన్నాయి. ప్రపంచంలోనే మానవ నిర్మిత అతిపెద్ద గుర్రాలుగా గిన్నీస్ రికార్డులో కూడా మనకు ముందున్నటువంటి ఆలయం ముందున్నటువంటి రథానికి సంబంధించినటువంటి గుర్రాలు ఉన్నాయి. కృష్ణుడు రథాన్ని నడిపాడు. 8 రోజుల పాటు కురుక్షేత్ర యుద్ధంలో ఆయన అర్జునుడికి రథసారథిగా ఉన్నాడు. ఆ ఉద్దేశంతో రాధా పార్థసారథి అంటే పార్థుడికి రథం నడిపి పెట్టినటువంటి కృష్ణుడి పేరు మీద ఈ మందిరాన్ని, అనంతపురంలో ఉన్నటువంటి ఇస్కాన్ మందిరాన్ని నమూనానే అలా తయారు చేసి, అంటే మన జీవితం కూడా ఆ కృష్ణుడు మనల్ని ముందుకు తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో ఆయన మన కోసం రథం నడుపుతూ వచ్చాడన్న సంకేతం వచ్చేలాగా ఇక్కడ కృష్ణుడికి రాధా పార్థసారథి అనే నామాన్ని గురువుగారు ఇవ్వడం జరిగింది. అంటే ఇది ఒక గుర్రం మీద 4 గుర్రాలతోటి రథ చక్రాలతోటి ఇది ఒక రథంలాగా ముందుకు వెళ్తున్నట్టుగా దీన్ని డిజైన్ చేసి దీన్ని కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి.
ముఖ్యంగా ఈరోజు అంటే జన్మాష్టమి వేడుకలకు సంబంధించిన పెద్ద జిల్లా నలుమూల నుంచి కూడా పెద్ద ఎత్తున అయితే ఇస్కాన్ టెంపుల్కి చేరుకోవడం అయితే జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో ఈ రోజు జరగబోయే కార్యక్రమాలు ఎలాంటి విశిష్టతను సంతరించుకుంటారు?
సో మేము అనుకుంటుంది ఏంటంటే 50,000 నుంచి 1,00,000 మంది, తక్కువ కాకుండా 1,00,000 మంది భక్తులు ప్రతి సంవత్సరం ఈ మందిరాన్ని, రాధా పార్థసారథిని ఈ కృష్ణ జన్మాష్టమి సందర్భంగా దర్శించుకుంటున్నారు. సో వాళ్ళు అపారంగా ఇక్కడ ఉన్నటువంటి రాధాకృష్ణుల యొక్క నమ్మకంతో, అనుగ్రహంతో వాళ్ళు ఇక్కడికి రావడం జరుగుతుంది. అలాగే ఈరోజు కృష్ణాష్టమిని పురస్కరించుకుని ఉదయమే మనం మంగళహారతి చేయడం జరిగింది. ఆ తర్వాత శృంగారహారతి అలంకారం అంతా జరిగింది. 11 గంటలకి తులసి పూజ కూడా జరిగింది. మధ్యాహ్నం 4 గంటలకి ఉట్లోత్సవం అంటే ఉట్టి కొట్టే ఉత్సవం ఉంటుంది. 5 గంటలకి భగవంతుడు శ్రీకృష్ణుడు రాధారాణి గరుడు వాహనం మీద విహరిస్తారు. ఆ తర్వాత తెప్పోత్సవం కూడా ఉంది. రాత్రి 11 గంటలకి పంచాభిషేకం, 5 రకాలైనటువంటి ద్రవాలతోటి పంచాభిషేకం తయారు చేసి భగవంతుడికి అభిషేకం చేస్తారు. అలాగే 12 గంటలకి 2000 టన్నులతోటి పుష్పాలతోటి భగవంతుడికి రాధారాణికి ఇద్దరికి మూల విరాటికి పుష్పాభిషేకం కూడా చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఈ కృష్ణాష్టమి యొక్క విశిష్టతని గురువులు మనకి ఇక్కడ ప్రవచనం ఇస్తారు. ఆ తర్వాత ప్రసాద వితరణ ఉంటుంది. ఇలాగ ఈ రాత్రి అర్ధరాత్రి వరకు, తెల్లవారుజామున 1 గంట 2 వరకు ఈ కార్యక్రమాలు కొనసాగుతాయండి.
భక్తులు యొక్క కృష్ణుణ్ణి తనివి తీరా భక్తి పారవశ్యంలో ఆయనని భక్తిని చాటుకోవడానికి భక్తులు కూడా పెద్ద ఎత్తున చేరుకుంటున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ యొక్క టెంపుల్ యొక్క విశిష్టతను కూడా స్వామివారు సమగ్రంగా వివరించే ప్రయత్నం కూడా చేశారు. శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఈ రోజు నుంచి ఈరోజు రాత్రి 11 గంటలకు వరకు కూడా అనేక కార్యక్రమాలతోటి మొదలవుతున్నటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. కెమెరా పర్సన్ పరశురామ్తో జీవన్ కుమార్, Swatantra TV, Anantapuram.